అశోక్.
కల్తీ మద్యం కేసులో దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. కీలక వ్యక్తులందరినీ విచారించిన సిట్ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. జనార్దన్ రావు, జగన్మోహన్ రావు అకౌంట్ల నుంచి పెద్ద మొత్తంలో నగదు బదిలీ అయిందని సిట్ తేల్చింది. జోగి రమేష్కు చెందిన స్వర్ణలత డెవలపర్స్ ఖాతాలోకి డెబ్బై రెండు లక్షల నగదు ట్రాన్స్ఫర్ అయిందని, అలాగే జోగి రాము ఖాతాలోకి మరో నలభై ఐదు లక్షల రూపాయలు డిపాజిట్ జరిగినట్లు సిట్ స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఐదేళ్ల పాటు జనార్దన్, జగన్మోహన్ మధ్య లావాదేవీలు జరిగినట్లు వెల్లడించింది. కల్తీ మద్యం కేసులో మరి నెక్స్ట్ ఏంటి? సిట్ ఏం చేయబోతోంది? పక్కా ఆధారాలున్నాయని చెబుతున్న సిట్ మరికొంతమందిని అరెస్ట్ చేసే ఛాన్స్ ఉందా? ఇప్పుడు ఇలాంటి విషయాలు ఇంట్రెస్టింగ్గా మారాయి. ప్రతినిధి వసంత్ ఉన్నారు లైవ్లో. వసంత్, ఇక మరిన్ని అరెస్టులు తప్పే మరిన్ని అరెస్టులు ఉండే అవకాశం ఉందా? సిట్ ఛార్జ్ షీట్లో ఉన్న ప్రధాన అంశాలు ఏంటి?
ప్రధానంగా కల్తీ మద్యం కేసులో ఇటు జోగి రమేష్ మొదటి నుంచి కూడా తనపై రాజకీయ కక్షలో భాగంగా కేసులు పెట్టారంటూ పదే పదే చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. అనూహ్యంగా సిట్టు తన అదనపు ఛార్జ్షీట్లో చాలా కీలకమైనటువంటి అంశాలను కూడా ప్రస్తావించింది. అద్దేపల్లి జనార్దన్ రావు బ్రదర్స్ ఇటు జోగి బ్రదర్స్కు మధ్య ఆర్థిక లావాదేవీలు నడిచాయి. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా లక్షలాది రూపాయల ట్రాన్సాక్షన్ వీరిద్దరి మధ్య జరిగాయి. ముఖ్యంగా జోగి రమేష్కి సంబంధించి స్వర్ణ డెవలపర్స్ ఏవైతే బ్యాంక్ ఖాతాలు ఉన్నాయో వాటిలోకి ఇటు అద్దేపల్లి బ్రదర్స్ నుంచి డబ్బు జమ అయింది. ముఖ్యంగా ఆర్టీ ఇటు ఐఎంపిఎస్ ద్వారా కావచ్చు, నెఫ్ట్ ద్వారా కావచ్చు, చెక్కుల రూపంలో నగదు మొత్తాన్ని కూడా బదిలీ చేశారు. అలా జమ చేయగానే ఇలా వాటిని విత్డ్రా చేసే ప్రయత్నం చేశారు. డిపాజిట్ విత్డ్రా ఒకేసారి జరిగాయి కాబట్టి ఈ కల్తీ మద్యం వ్యవహారంలో జోగి రమేష్ ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది ప్రధానంగా సిట్ ఛార్జ్షీట్లో పేర్కొంది. ఇప్పటివరకు రాజకీయ కక్షలో భాగంగా కేసులు పెట్టాలని పదే పదే ఆరోపణలు గుప్పిస్తున్నటువంటి వేళ వీరి ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన అనేక ట్రాన్సాక్షన్ కూడా సిట్ ప్రస్తావించింది. కొన్ని సైంటిఫిక్ ఎవిడెన్స్తో పాటుగా ఫారెన్సిక్ ఎవిడెన్స్ ఆధారంగా కూడా ఇటు జోగి రమేష్ పాత్రపైన కూడా ఈ ఛార్జ్షీట్లో కూడా పేర్కొన్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తోంది. ఒకవైపు కల్తీ మద్యం కేసులో ఇటు మొలకల చెరువుకు సంబంధించి ఇబ్రహీంపట్నంకి సంబంధించినటువంటి ఎక్కడైతే ఏఎన్ఆర్ బార్కి సంబంధించి నమోదయ్యాయో ఈ రెండు కేసుల్లోనూ ప్రధానంగా జోగి రమేష్, అద్దెపల్లి జోగి రమేష్ బ్రదర్స్ కావచ్చు, అలాగే అద్దెపల్లి జనార్దన్ రావు బ్రదర్స్ ఇద్దరు కూడా నిందితులుగా ఉన్నారు. ఈ కేసులో ఇప్పటికే పదమూడు మందికి సంబంధించి ఛార్జ్షీట్లో కీలక అంశాలు పేర్కొన్నటువంటి నేపథ్యంలో మరికొన్ని అరెస్టులు ఉండేటటువంటి అవకాశం ఉందన్న సంకేతాలను సిట్ ఇప్పటికే పంపింది. ఈ కేసులో ఇప్పటివరకు పన్నెండు మందికి ఇటు కోర్టు బెయిల్ మంజూరు చేయగా ఇప్పుడు ప్రస్తుతం ఈ కేసులో అద్దెపల్లి బ్రదర్స్ కావచ్చు, ఇటు జోగి బ్రదర్స్ ఇద్దరు కూడా రిమాండ్ ఖైదీలుగా విజయవాడ జిల్లా జైల్లో ఉన్నారు. ప్రస్తుతం ఛార్జ్షీట్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలో సిట్టు ఏ రకంగా ముందుకు వెళ్తుంది అనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే బెయిల్ మంజూరు చేయొద్దంటూ కూడా సిట్ ఇప్పటికే కౌంటర్ దాఖలు చేసింది. రెండుసార్లు జోగి రమేష్కి సంబంధించినటువంటి బెయిల్ డిస్మిస్ అయింది. అద్దెపల్లి జనార్దన్ రావు బ్రదర్స్కి సంబంధించినటువంటి బెయిల్ కూడా రెండుసార్లు డిస్మిస్ అయింది. కల్తీ మద్యంలో ప్రధానంగా జోగి రమేష్ పాత్ర ఎంత మేరకు ఉంది అనే దానికి సంబంధించినటువంటి అన్ని ఆధారాలను కూడా అదనపు ఛార్జ్షీట్లో పేర్కొన్నట్టు కూడా సిట్ చెప్తోంది. ఇప్పటికే ఏ ఏ బ్యాంకుల ద్వారా ఎంతెంత మేరకు ట్రాన్సాక్షన్ చేశారు, ఏ ఏ తేదీలో ట్రాన్సాక్షన్ జరిపించారు, ఏ రూపాల్లో వాటిని నగదును మళ్లించారు అనే ప్రయత్నాన్ని ప్రయత్నం చేశారనే దానికి సంబంధించి కూడా ఆధారాలు చూపింది. ఒకవైపు అద్దెపల్లి జనార్దన్ రావుకు సంబంధించిన బ్రదర్స్ ఇప్పటికే కస్టడీలోకి తీసుకున్నారు. మూడు సార్లు కస్టడీలోకి తీసుకొని వారి కన్ఫెషన్ స్టేట్మెంట్ను కూడా రికార్డ్ చేశారు. వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగానే ప్రస్తుతం జోగి రమేష్ పైన, ఇటు జోగి రమేష్కి జోగి రాము పైన కూడా కేసులు నమోదు చేసి ఈ రిమాండ్కి తరలించినటువంటి నేపథ్యంలో చాలా కీలకమైనటువంటి అంశాలను ఇటు ఇప్పటికే ఛార్జ్షీట్లో సిట్ పేర్కొంది. కాబట్టి భవిష్యత్తులో మరికొన్ని అరెస్టులు ఉండేటటువంటి అవకాశం అయితే. సో మొత్తంగా చూస్తే ఒకవైపు రాజకీయ కక్షలో భాగంగా అరెస్టులు చేశారని మొదటి నుంచి ఆరోపిస్తున్నటువంటి వేళ సిట్ వీరి ఇరువురికి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ను ప్రధానంగా ఎత్తి చూపినటువంటి నేపథ్యంలో ఏ రకంగా సిట్ ముందుకు వెళ్ళబోతోందని ప్రస్తుతం ఆసక్తికరంగా అయితే మారింది.
Okay right Vasant.